అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిధున రాశి వారికి ఫిబ్రవరి నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది తెలుసుకుందాం. వందేళ్ళకు ఒకసారి వచ్చే కుబేర యోగం ఈ రాశి వారికి రాబోతోంది. ఇక మీ జాతకంలో చాలా వరకు ఇబ్బందులు పడుతున్నటువంటి వారి కష్టాలు తీరుతాయి. అలాగే సొంత ఇల్లు కొనాలనుకునేటువంటి వారి సొంత కల, ఇంక ఇతర అన్ని రకాలైనటువంటి శుభాలు జరిగేటువంటి అవకాశం కనబడుతుంది. మరి మిగతా ఎలాంటి శుభాలు వింటారు, ఎలాంటి శుభవార్తలు వింటారు అన్నది చూద్దాం. ఈ వీడియో మీరు పూర్తి వరకు చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్ చేసుకోండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణ్ రాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యకైనా గురువుగారు మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. ఎన్నో దిక్కుల నిరాశ చెందినట్లయితే ఒకసారి గురువుగారిని సంప్రదించండి. మిధున రాశి వారు చాలా తెలివిగాను అలాగే ధైర్యంగాను ఉంటారు. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎక్కువగా ఉద్యోగాల మీద మక్కువ చూపిస్తూ ఉంటారు. అరవై శాతం ఉద్యోగాల్లో ఉంటే నలభై శాతం మంది వ్యాపారాల్లో ఉంటారు. మిధున రాశిలో ఉన్నటువంటి ఆడవారు కానీ మగవారు కానీ చాలా తెలివితో కష్టపడాలి అన్న ఆలోచనతో ఉంటారు. అలాగే వీరి కష్టం కూడా చాలా పడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా కూడా ఈ రాశి వారికి తగినంత గుర్తింపు అనేది రాకపోవడం అన్నది వీళ్ళని ఎప్పుడూ బాధిస్తూనే ఉంటుంది. వీరు ఒక వ్యాపారం పెట్టినా కూడా వ్యాపారం బాగా సాగినా కూడా కొంతకాలానికి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్క రంగంలో ఉన్నటువంటి వారు కూడా ఆర్థికంగా ఏదో ఒక కోణంలో దెబ్బతింటూనే ఉంటారు. అది ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, ఇంకెవరైనా అప్పుగా తీసుకొని మోసం చేయడం, ఇలాగ అనేక రకాలుగా ఆర్థికంగా దెబ్బతింటూనే ఈ రాశివారు వస్తూ ఉన్నారు. ఫిబ్రవరి నెలలో మాత్రం వీరికి చాలా అదృష్ట యోగం అన్నది పట్టిందనే చెప్పాలి. ప్రతి రాశికి పదేళ్ళకి ఒకసారి వచ్చేటువంటి యోగం, ప్రతి పదేళ్లకు ఒక్కొక్క రాశిని టచ్ చేస్తూ వచ్చేటువంటి కుబేర యోగం వందేళ్ల తరువాత మళ్ళీ ఈ రాశిని పలకరించబోతోంది. ఫిబ్రవరి నెలలో ఈ రాశి వారి యొక్క మిధున రాశిలోకి ప్రవేశించడం ద్వారా వీరికి ప్రతి పనిలో కూడా ఆర్థికంగా చాలా చక్కటి లాభాలను తెచ్చు తెస్తుంది. అలాగే వీరు గతంలో కోల్పోయినవన్నీ కూడా తిరిగి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారం చేసేటువంటి వారికి విపరీతమైనటువంటి లాభాలు కలుగుతాయి. కొత్త ఆలోచనలతో, కొత్త పెట్టుబడులతో చాలా ముందుకెళ్తారు. ఇప్పటివరకు స్థలాలు, ఇల్లులు కొననటువంటి వాళ్ళు కూడా స్థలాలు, ఇల్లులు కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. మిగతా రైతులు పంట రెండింతలు అవుతుంది. వారు ఎకరాలు ఇతర వాళ్ళ ఇతరుల పొలాలు కొనుక్కునేటువంటి అవకాశం, అంత డబ్బు కూడా వారికి సమకూరేటువంటి అవకాశం ఉంది.
ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చాలా సంతోషంగా జీవిస్తారు వాళ్ళు కూడా. ఎన్నాళ్ళు బాధలు పడి అవమానాలు పడింది ఈ ఫిబ్రవరి నెలలో వారికి మంచి విజయం అనేది కలుగుతుంది. గతంలో ఉద్యోగాలు చేస్తూ ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ప్రమోషన్స్ వస్తాయి. వారికి చాలా చక్కగా వారి జీవితం అనేది ముందుకెళ్తుంది. అలాగే ఇతర దేశాలు ఉద్యోగరీత్యా వెళ్ళాలనుకునేటువంటి సాఫ్ట్వేర్ రంగస్తులు ఉన్నటువంటి వారికి కూడా ఖచ్చితంగా మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మోటార్ ఫీల్డ్లో చేసేవాళ్ళు ఆటో డ్రైవర్లు కానీ, అలాగే లారీ డ్రైవర్లు కానీ, కారు డ్రైవర్లు కానీ ఇలాంటి వాళ్ళు నూతన వాహనాలు కొంటారు. వారి సొంత కళ నెరవేర్చుకుంటారు. చక్కగా వారి జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇంకా చూసుకున్నట్లయితే రాజకీయంలో ఉండేటువంటి వారికి మంచి గుర్తింపు వస్తుంది. సినీ పరిశ్రమలోకి చేరాలి అనుకున్నటువంటి వారికి మంచి అవకాశాలు అనేవి పుడతాయి. గతంలో ఉన్నటువంటి వారికి ఇప్పుడు పేరు ప్రఖ్యాతలు గుర్తింపు అనేది వచ్చి మంచి అవకాశాలు వస్తాయి. చాలామంది యూట్యూబ్ యూట్యూబర్లు అవ్వాలని, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వాలని, మంచిగా దాంట్లో సంపాదించాలని కొత్తగా ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా ఆదాయం అనేది విపరీతంగా పెరుగుతుంది. సోషల్ మీడియాలో మంచి గుర్తింపు వస్తుంది. బాగా ట్రెండ్ అయ్యేటువంటి అవకాశం మిధున రాశి వారికి ఉంది. మీరు చేయాల్సింది మీ ప్రయత్నం మాత్రమే. తద్వారా ఈ అదృష్ట యోగం మిమ్మల్ని ఒక స్థాయికి తీసుకెళ్లేటువంటి అవకాశం కనబడుతుంది. గురువు గారు చెప్పారు, ఇక మాకు అన్ని శుభాలే జరుగుతాయి, ఇబ్బందులే ఉండవు అని మీరు అనుకోకండి. మీరు కష్టపడితేనే ఎలాంటి విజయమైనా మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. కానీ మనిషికి పెద్దలు చెప్తారు, కొండంత కష్టం ఉండాలి, ఆవగింజంత అదృష్టం ఉండాలి అని. ఇప్పుడు మీకు అదృష్టము ప్లస్ కష్టము రెండు ఈక్వల్ అయిపోయినాయి. మీరు యాభై శాతం కష్టపడితే యాభై శాతం అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. అంతేగాని మీరు ఇంట్లో కూర్చోనో లేదా ఇంకేదన్నా సరదా పనులు చేస్తూనో టయాన్ని వేస్ట్ చేసినట్లయితే ఏ అదృష్టం మిమ్మల్ని ముఖం కూడా చూడదు. మీరు కష్టపడినట్లయితే అదృష్టం మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. కాబట్టి మీరు కష్టపడి పనిచేయండి. అభివృద్ధిలో ముందడుగుగా వేసేటువంటి అవకాశం మీకున్నప్పుడు ఫిబ్రవరి నెలలో మిమ్మల్ని కింగ్ని చేసేటువంటి అవకాశం మీకు ఉంది. కాబట్టి ఇక్కడ మీకు చాలా బాగుంటుంది. ఈ నెలలో మీకు అద్భుతంగా మీకు సంతోషం అనేది జరుగుతుంది, చాలా బాగుంటుంది. అలాగే ఇతర విషయాల్లో చూసుకుంటే సంతానం లేక బాధపడుతున్నటువంటి వారికి సంతానం కలుగుతుంది. సంతానం అనేది ఒక గొప్ప వరం అండి. ఇలాంటి గొప్ప వరాన్ని పొందలేక చాలామంది బాధపడుతూ మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి మిధున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు సంతానం విషయంలో శుభవార్త వింటారు. అలాగే వివాహాలు జరగక, పెళ్ళిళ్ళు కాక మానసికంగా బాధపడేటువంటి వాళ్ళు, కొంతమందికి ఆస్తి లేదని, కొంతమందికి ఉద్యోగం లేదని, కొంతమంది ఉద్యోగం ఉన్నా అనుకున్న ఉద్యోగం లేదని, లేదా కట్నం ఇవ్వలేకపోతున్నారని ఈ రాశిలో ఉన్నటువంటి వారికి అనేక రకాలుగా వివాహం అన్నది ఆలస్యం అవుతుంది. అలాంటి వారికి ఇప్పుడు ఈ వివాహ విషయంలో ఇన్నాళ్ళు వారు పడ్డ బాధకి చక్కటి సంబంధం అనేది వస్తుంది. చాలా బాగుంటారు. చక్కగా వాళ్ళకి దాంపత్య జీవితం అనేది చాలా బాగుంటుంది. ఆరోగ్యం బాగాలేనటువంటి వారికి ఆరోగ్యంలో ఉపశమనం కలుగుతుంది. దీర్ఘకాలిక వ్యాధులు, ఇలాంటి షుగరు, బీపీ, ఇలాంటి థైరాయిడ్, ఇలాంటి పెద్ద పెద్ద దీర్ఘకాలిక వ్యాధులు ఉపశమనం కొంతవరకు కలిగి మీరు ప్రశాంతంగా ఉంటారు, మానసికంగా ఉంటారు, చక్కగా ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. భార్యాభర్తలు గొడవలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, చాలా రకాలుగా నలిగిపోతూ సమస్యలు పాలవుతున్నటువంటి భార్యాభర్తలు కూడా చక్కగా కలిసి ఉంటారు. మళ్ళీ తిరిగి కలుసుకొని వారి జీవితాన్ని సంతోషంగా ముందుకు తీసుకెళ్తారు. గతంలో విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా మళ్ళీ కలుసుకుంటారు. మిధున రాశిలో ఎక్కువగా ప్రేమ ఫలి విఫలాలు అవుతూ ఉంటాయి. ప్రేమించిన వాళ్ళు ఏదో ఒక అనవసరమైన కారణాల వల్ల, కొంతమంది అర్థం చేసుకోకపోవడం వల్ల, ఇంకొంతమంది ఎవరైనా మధ్య వాళ్ళు చెడగొట్టడం వల్ల, ఇలాగ అనేక రకాల మధ్య వ్యక్తుల వల్ల ఈ ప్రేమ అనేది విడిపోతూ వస్తూ ఉంది. అలాంటి విడిపోయినటువంటి ప్రేమికులు కలవడానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ మానసికంగా కృంగిపోతూ, ఆరోగ్యం దెబ్బతీసుకుంటూ, మిమ్మల్ని మీరే శిక్షించుకుంటూ బాధపడుతున్నటువంటి వారికి ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. తద్వారా మీకు మీరు ప్రేమించిన వాళ్ళని ఒకటి చేసేటువంటి ప్రయత్నం ఈ గురువు గారు చేస్తారు. అలాగే ముఖ్యంగా గుప్త నిధుల కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు, ఎన్నో రకాల ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు కూడా ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. అలాగే మిధున రాశి ఫిబ్రవరి నెలలో చక్కగా మంచి ఫలితాలను రాబట్టబోతోంది. కాకపోతే వీళ్ళతో జాగ్రత్త అని చెప్పాను. వాళ్ళు ఎవరంటే మీ శత్రువులు. మీ శత్రువులతో జాగ్రత్త లేకపోతే ఇప్పటివరకు మీరు సంపాదించిందంతా కోల్పోతారు. అలాగే మీ మిత్రులు కానీ బంధువులు కానీ మీరు ఆర్థికంగా బాగున్నారని మీ దగ్గర చేచాపి డబ్బులు తీసుకుంటారు. అలా గనక మీరు డబ్బులు ఇచ్చినట్లయితే ఆ డబ్బులు మీ జన్మలో తిరిగి రావు. డబ్బు ఉన్నప్పుడు స్థలమో పొలమో బంగారమో కొనుక్కోండి. అలా కాదని దగ్గరోడని బాధపడుతున్నాడని కష్టం వచ్చిందని మీరు అప్పిచ్చారు అంటే నెమల కన్నీళ్ళు, కొన్ని దొంగ కన్నీళ్లతో మీ ముందుకు వచ్చి మిమ్మల్ని మోసం చేస్తారు. అలా మోసం చేసినటువంటి మోసం మీ ఆర్థిక వ్యవస్థని చాలా దెబ్బతీస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో మీరు చాలా జాగ్రత్త తీసుకోండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.